హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మనం ఈరోజు హనుమాన్ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ చూడండి, భక్తులు ప్రసాదాలు తింటున్నారు. మనం ముందుగా దర్శనం చేసుకుని వచ్చి కూర్చున్నాం. ఇక్కడ చాలా జనాలు ఉన్నారు కాబట్టి మనం దర్శనం చేసుకుని వచ్చి కూర్చున్నాము. ఇక్కడ ప్రసాదాలు పెడుతున్నారు చూడండి, పొంగలి. ఈరోజు హనుమంతుని దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుందని అంటున్నారు. ఎందుకంటే ఈరోజు పండుగ కదా, హనుమాన్ జయంతి. మీరు కూడా గుడికి వెళ్ళి అలా హనుమంతుని దర్శించుకొని రండి. ఈ టెంపుల్లో హనుమంతుడు చూడండి ఎంత హైట్గా ఉన్నారో. దాని ఎదురుగానే మళ్ళీ రాముల వారు, సీతమ్మ గారు ఉన్నారు. కానీ మనకు అక్కడ ఈ మొబైల్ అలో లేదు కాబట్టి చూపించలేదు. చూడండి, అది మెయిన్ రోడ్డు. మనకు దర్శనం అయిపోయింది కాబట్టి ప్రశాంతంగా వచ్చి కూర్చుంటున్నాము ఇంకా ఇక్కడ. ఎందుకంటే లోపలికి మొబైల్ అలో లేదు, అందుకే. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ తప్పకుండా.